కానీ వాస్తవానికి ఇది పెద్ద వార్త. ఏ వార్త అంటే బండి సంజయ్ అన్న ఏం మాట్లాడినా పెద్ద వార్త అనేది దీంట్లో చిన్న చేయొద్దు దయచేసి. బండి సంజయ్ గారు ఎప్పుడు మాట్లాడినా పెద్దనే వేయాలి, ఫ్రంట్ పేజీలు వేయాలి. ఫ్రంట్ పేజీలో వచ్చే రకమైనటువంటి కంటెంట్ బండి సంజయ్ అన్న దగ్గర ఉంటుంది. ఏమంటున్నా ఇందాం, కేటీఆర్ కు కేటీఆర్ ను జైలుకు పంపకపోతే యుద్ధమే, ఆయన అరాచకాలు ఎన్నో, నన్ను మా కార్యకర్తలను రేవంత్ ను వేధించాడు. అవు సీఎం పై నమ్మకం గౌరవం ఉంది, కేటీఆర్ ను లోపలేస్తారు. చూసినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉందట, కేటీఆర్ జైలు వేస్తారని చెప్పేసి సో పెట్టేసిండు. ఈ నమ్మకం పోతే రాష్ట్రంలో రాజకీయ యుద్ధం తప్పదు. పన్నెండవ పేజీల పన్నెండవ పేజీల కేటీఆర్ జైలుకు పంపకపోతే యుద్ధమే అని ఒక శీర్షికతోటి పెద్దగానే వార్త. ఫ్రంట్ పేజీలో చిన్న చేసారు కానీ పన్నెండవ పేజీలో పెద్దనే వేసారు. ఏమంటుంటో బండి సంజయ్ ఇందాం, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ అరాచకాలు ఎన్నో, నన్ను మా కార్యకర్తలను సీఎం రేవంత్ లో వేధించారు, రేవంత్ పై నమ్మకం గౌరవం ఉంది, కేటీఆర్ లోపలేస్తాడు, ఆ నమ్మకం పోతే రాష్ట్రంలో రాజకీయ యుద్ధం తప్పదు. కేసీఆర్ ను అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పట్ల ప్రజల్లో సానుభూతి. ఓకే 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 మంచిగా బండి సంజయ్ ఏమంటాడు, కేటీఆర్ లోపలేయరి, కేసీఆర్ నెత్తే వాళ్ళకి సానుభూతి వస్తుంది కాబట్టి వాళ్ళు లేదు, రాజకీయంగా వాళ్ళకు పొలిటికల్ గెయిన్ అవుతుంది అందరూ ఆలోచించారంటే. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ, బీజేపీ బీఆర్ఎస్ మధ్య చర్చలు అనేది అంతా ఫేక్ ప్రచారం. బీజేపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న ఉన్నప్పుడు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎన్నో అక్రమాలకు అరాచకాలకు పాల్పడ్డారని సీఎం రేవంత్ కనుక కేటీఆర్ ను జైలుకు పంపించకపోతే తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీల మధ్య రాజకీయ యుద్ధం తప్పదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. నన్ను మా కార్యకర్తలను రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ కార్యకర్తలను నాడు కేటీఆర్ ఎంత ఇబ్బంది పెట్టారో ఎవరూ మర్చిపోరు. రేవంత్ రెడ్డిపై నాకు ఇప్పటికీ గౌరవం ఉంది. ఏ రోజుకైనా ఆయన కేటీఆర్ ను లోపల అంటే జైల్లో వేస్తారన్న నమ్మకం ఉంది. ఆ నమ్మకం పోయే రోజు తెలంగాణలో రాజకీయ యుద్ధమే అని సంజయ్ వ్యాఖ్యానించారు. చూసిరా ఎక్కడి నుంచి చక్రం తిప్పిడు అన్న చేయి కూడా ఇట్లా పెట్టుంటాడు బండి సంజయ్ అన్న చేయి కూడా ఇట్లే ఉంటుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా తిప్పుకొచ్చిండు మొత్తానికి. కేసీఆర్ పై చర్యలు తీసుకుంటే బీఆర్ఎస్ పట్ల ప్రజల్లో సానుభూతి వస్తుందని, అందుకే కేటీఆర్ పై చర్యలు తీసుకోవాలని చెప్పారు. నిజాంను తలపించేలా తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఒడ్డుకు పడ్డ చేపల్లాగా విలవిల్లాడుతున్నారని సంజయ్ ఎద్దేవా చేశారు. శనివారం రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నిజాయితీగా పనిచేసే ఐఏఎస్ ఐపీఎస్ లకు కీలక పోస్టింగ్ ఇవ్వడం లేదని బీఆర్ఎస్ కొంపమూసిన అధికారులనే సీఎం రేవంత్ చేరదీస్తున్నారని సంజయ్ అన్నారు. పైగా కీలక పోస్టుల్లో ఉన్న మంచి అధికారులను బదిలీ చేస్తున్నారని విమర్శించారు.
అలాగైతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ సర్కారుకు తేడా ఏముందని ప్రశ్నించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కు బీజేపీకి మధ్యనే పోటీ ఉందని తేల్చేసిండు. ఇక వక్ఫ్ భూములను కబ్జా చేసిన మజ్లిస్ అని చెప్పేసి మళ్ళీ ఒక బాంబు పేల్చిండు. పంచాయతీలకు నిధులు ఇచ్చే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదని, ఏకగ్రీవ పంచాయతీలకు కూడా ప్రోత్సాహక నిధులు ఇవ్వలేదని సంజయ్ అన్నారు. వాస్తవమే, మా గ్రామ పంచాయతీ కూడా ఈ ఏకగ్రీవం అని చెప్తే ఇంతవరకు ఆ పది లక్షలు అన్నాడు కేటీఆర్. ఇవారు పత్తకు లేడు. నేను కూడా మా ఊర్లో ఒక వార్డు మెంబర్నే, ఇంతవరకు ఆ పైసలు రాలేదు. కేంద్ర నిధులతోనే పంచాయతీలు నడుస్తున్నాయని ఆ విషయాన్ని మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు చెప్తున్నారని పేర్కొన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కొనుగోలు బాధ్యతను కాంగ్రెస్ పార్టీ ఓ ఓ నేతకు అప్పగించిందని సంజయ్ ఆరోపించారు. మరోవైపు గతంలో వక్ఫ్ బోర్డు భూములను కాంగ్రెస్, ఎంఐఎం నేతలు చాలా చోట్ల కబ్జా చేశారని సంజయ్ అన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆమోదం పొందితే వాస్తవాలన్నీ బయటకు వస్తాయని స్పష్టం చేసి ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ. దాంట్లో మన రాష్ట్రాన్ని నుంచి అసలు ఓవైసీ గారికి అట్లాగే డీకే అరుణకు కూడా చోటు కల్పించారు ఆ కమిటీలో. ఓకే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో ఇంకో వార్తకి వెళ్దాం. వచ్చే ఏడాది నుంచి రేషన్ సన్న బియ్యం అని ఒక వార్త ఉండొచ్చు. చౌక ధర దుకాణాల ద్వారా పంపిణీ, కుటుంబ వివరాలతో ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు. సో ఈ వార్త నెక్స్ట్ పేపర్ చూద్దాం మనం. ఫస్ట్ ఈ ఆంధ్రజ్యోతిలో డిస్టిక్ ఎడిషన్ చదువుదాం మనం. సిద్దిపేట జిల్లా, ఇది మా సిద్దిపేట జిల్లా ప్రజల కోసం.